సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట.
శనగపప్పు ఒకటి వేసాను.
నాలుగు వందల పదిహేను ఆలయాలకు త్వరలో పాలక వర్గాలు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. telangana రాష్ట్రంలోని నాలుగు వందల పదిహేను ఆలయాలకు నూతన పాలక వర్గాలను నియమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఒకటి రెండు నెలల్లోనే పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇంత భారీ సంఖ్యలో నియామకాలు చేపట్టడం ఇటీవల కాలంలో ఇదే మొదటిసారని అధికారులు చెబుతూ ఉన్నారు. అధిక సంఖ్యలో ఆలయాల పాలక వర్గాల పదవీకాలం గడువు ముగిసిన నేపథ్యంలో అధికారులు ఆ విషయాన్ని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దృష్టికి తీసుకొచ్చారు. ఖాళీగా ఉన్న ఆలయాలకు దశల వారీగా నియామకాలు చేపట్టాలని ఆమె ఆదేశించడంతో అధికారులు నోటిఫికేషన్ జారీ చేస్తున్నారు. వచ్చిన దరఖాస్తుల ఆధారంగా నియోజకవర్గాల వారీగా జాబితాలను రూపొందిస్తారు. ఆ తర్వాత ఈ జాబితాలను పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడితో పాటు ఆలయాన్ని బట్టి సభ్యుల సంఖ్య ఉంటుంది. ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసిన అనంతరం పాలకవర్గాల ప్రమాణ స్వీకారం కూడా ఉంటుంది. సో చూస్తారు కదా, telanganaలో దాదాపు ఇన్ని ఆలయాలకు సంబంధించి త్వరలో పాలక వర్గాలు అయితే కొత్త వారు అయితే రాబోతున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.